శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న గవర్నర్ హరిచందన్ విశ్వభూషణ్ దంపతులు. ఆలయ అధికారులు, వేద పండితులు పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికారు. రాష్ట్ర పర్యాటక శాఖ మాత్యులు అవంతి శ్రీనివాసరావు గవర్నర్ దంపతులకు శాలువతో సత్కరించి ఘనంగా స్వాగతం పలికారు.
తీ ఒకసారి తీయండి.
ఓం ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ.
గోదాయ నిత్యమంగళం మాతృషా కించనత్రాణబద్ధకంగళపాలే విచిత్రమయాయ గోదాయ నిత్యమంగళం శ్రీమత్యే విష్ణుచిత్తాయ యవనోనందనేహతవే నందనందన సుందర్యే గోదాయ నిత్యమంగళం కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకారణోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీ. ప్రతాపం శంఖరథాన్వితం సుగత్వజారవిందాం శవకిరణాంచనం త్రివిక్రమత్వచ్చరణాం జలద్వయం మదీయమూర్ధా.
ప్రజాయాం వాజీ జాయతే జాయతే వాజీ ప్రజాయాం ప్రజాయాం వాజీ ఏవం వేద వేదైవమేవం వేద వేదేతి వేద శ్రియమేవావరుంధే.
శతమానం భవతి సదాయు పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే. थोड़ा सा प्रसाद प्रसाद।
ఇక్కడ కూడా ఇవ్వండి రాజుగారు, రెడ్డి గారు. సార్, ఇక్కడ ఇవ్వండి. తీసుకోండి సార్.
టైం టు టైం రోజువారీ పొలిటికల్ అప్డేట్స్ కోసం Telugu రాజకీయాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంటను ట్యాప్ చేసుకుంటే ఎక్కడ ఉన్నా న్యూస్ మీ చెంతకు వస్తుంది.